అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మన nidadavole గవర్నమెంట్ హాస్పిటల్ ముందున్నాను. Why not in Nidadavole అనే ప్రోగ్రామ్ నేను నాలుగు నెలల క్రితం నుంచి స్టార్ట్ చేసి మనం మన నిడదవోలులో ఇవి ఎందుకు లేవు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో, చుట్టు- చుట్టుపక్కల ఉన్న ఆ, పట్టణాలన్నింటిలోని కూడా ఎమర్జెన్సీ హాస్పిటల్ ఉంది. దీన్ని ఎమర్జెన్సీ హాస్పిటల్ అనే డివిజన్ని మన nidadavole గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విత్ ఇన్ ఆరు నెలల్లో ఆ పని స్టార్ట్ చేసి విత్ ఇన్ వన్ ఇయర్లో దాన్ని ఫినిష్ చేసి ఒక ఒక్క సంవత్సరంలోనే మన నిడదవోలుకి ఆ, ఈ జనరల్ హాస్పిటల్లోని ఎమర్జెన్సీ కేర్ డివిజన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది నేను పర్టికులర్గా ఈ పాయింట్ని వెరీ అత్యవసరంగా సీరియస్గా తీసుకుని దీన్ని నేను స్టార్ట్ చేస్తాను ఎమ్మెల్యే అయిన తర్వాత. దీన్ని నా మేనిఫెస్టోలో ఒక ఆరు పనులు, ఒక ఆరు హామీలు ఆరు నెలల్లో చేస్తానన్న ఒక మేనిఫెస్టో నేను క్రియేట్ చేశాను. అందులో ముఖ్యమైనది మన nidadavole నియోజకవర్గంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేర్.